सेन राम राम, जय सेवालाल। तम देख रहे छो voice Banjara TV, म तमार रवि राठोड भैया। तो आज अपन देख ले रहे सो गोरेर कल्चर कतरा अंगदारिच को देख रहे छो और साथे मा गामे गामे मा गुड़ी भांद मेले छ सेवालाल जगदम्बा याडीर, गामे गामे मा सेवालाल दीक्षा कर रहे छ, गामे गामे मा भवानी मातार दीक्षा कर रहे छ। हनु और साथे मा आज न बंजारार दीक्षा गुरु श्री भोजू महाराजेर गुड़ी महबूब नगरे मा छ, जो महबूब नगर वाविलगड्डा तांडे मा थ्री ఇయర్ sevalal maharaj दीक्षा करान हनु तांडो तांडो फरन गोरमाटीన జగాడచ। और साथे मा भोजू महाराजेर वाविलगड्डा तांडे मा श्री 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 जगदम्बा माता మరియు sevalal maharaj జాత్ర మహోత్సవ కార్యక్రమం छ। तो ఇరవై నాలుగవ వార్షికోత్సవం కచ, ఇరవై నాలుగుతో గుడి బాంధజన ఇరవై నాలుగు సంవత్సరాలు ఏగిచ. సో కన్నా సగన్ కనుకతో ఈ ముప్పై ఒకటి మూడు ఇరవై ఐదు తేదీ అన ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు కతో సవార పరమేదాడేతి స్టార్ట్ వేరీచ, పరమేదాడేతి తీసన్ ఏక్ తారీఖు ఏక్ తారీఖులో కూర్చ. जो तो काई काई కార్యక్రమాలు జరగచ్చ కనన్ కతో ముప్పై ఒకటో తారీఖు కతో సోమవారం తీసన్ ఏక్ తారీఖు సోమవారం మేర్ పర్బాతి ఆరు గంటార్ గణపతి పూజ అన్ కళాశ స్థాపన అఖండ దీప ప్రజ్వాలన కరచ. హను అమ్మవారికి అభిషేకము, సర్వదేవత మంటప ఆరాధనం, అగ్ని ప్రతిష్ఠ హోమాలు, గణపతి నవగ్రహ శ్రీ చండీ సప్తశతి మరియు సంతాన ప్రాప్తి కొరకు సం సంవత్సరానికి ఒకసారి జరిగే హోమ ప్రసాద శ్రీ పుత్ర కామేష్టి సంతాన వేణుగోపాల స్వామి హోమ ప్రసాద వితరణ జరుగును. కతో కేనైతే ఆపడైనా గోర్మాటి మా చదువుకోని ఒక పెద్ద ప్రాబ్లం కాయించకననుకతో આપણે బాయిలోకైనా రాస్ నాన్ నాన్ వర్షమా చిన్న చిన్న ఏజ్మా పెళ్లి కరనాకస, జో చిన్న చిన్న ఏజ్మా పెళ్లి కరనాక జోకొని ఉంది నెమ్మటే సంతానం కలిగింతి సో చొజారు వేంతి జో ఓర్ సాతెమ్మ మహారాజ్ కత్ర ఆచో కార్యక్రమం కరమెల్చో దేకో. అత సంతాన ప్రాప్తి కొరకు సంవత్సరానికి సంతాన ప్రాప్తి వాసు వర్షమ ఎక్కవారి కరచ ఓ హోమం ఓ హోమమేన ఓ హోమమేమ వేణుగోపాల స్వామి వారి హోమ ప్రసాద తీర్థాలు రచ్చ. जो वो होमम करज वो होमम में आपन से पाल्गोना केला कोनैते ये ये प्रॉब्लम से वల్ల छको कोनैते సంతానం చేజో బాధపడరచుకో ఓ ప్రతి ఒక్కళ్ళు జాన్ ఓ హోమమేన అటెండ్ వేన్ ఓ హోమమేమ తీర్థ ప్రసాదాలతో ఉందిన పిల్లలు ఆయర్ కతో కలిగేర్ అవకాశాలు రచకనన్ మహారాజ్ కేరోచ. హను భగవద్గీత కూడా వత పారాయణం కరేన సమళాయన కోషిష్ కర్రేచ. హారతి హనుద్ తీసన్ ఏక్ తారీఖు సాంజరి నైట్ నौ घंटा శ్రీ సేవాలాల్ మహారాజేర్ శ్రీ జగదాంబ యాడిర్ నాటకం నాటకం కతో సేవాలాల్ మహారాజేర్ చరిత్ర అసలు కూ హుయో, సేవాలాల్ చరిత్ర కత్త హుయో, సాతి భవానీర సేవాలాలేర్ అసలు కాయించ చరిత్ర కజో కంప్లీట్ గా ఏక్ రాత్ మొత్తం sevalal maharaj నాటకాలే नाटक रूपमेमा दिसाळच। ऊ सवा ऊ तीसनेक तारीख रात नौ घंटा रच। हनु एक तारीखेर प्रभाती आठ घंटा అమ్మవారికి అభిషేకం రచ। హను ఉదయం పది గంటలైన అమ్మవారి పల్లకి ఊరేగింపు కతో పల్లకి కనుకతో sevalal maharaj అమ్మవారి పల్లకి పాలకి పాడన్ గుడి చుట్టూ ఓ తాండేమా ఫేరతో తాండేమా చదువుకొని రోగ్ సెకట చకనన్ మహారాజ్ రాసమోటో కార్యక్రమం కర్మెలోచ। హను రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ జగదాంబ మాత sant sevalal maharaj నాటక హను ఊ నాటకం ఏక్ దాడేమా వేవాళ కొని కసన్కతో దాదాపు sevalal maharaj చరిత్ర కతో ఖుటేరుకొని హను దీదాడ నాటకం కూడా కర్రేచ। जो ముఖ్య అతిథి అతిథిగా అనిరుద్ రెడ్డి జడ్చర్ల శాసనసభ్యులు, హను బండి సంజయ్ పార్లమెంట్ కరీంనగర్, హను పోరిక బలరాం నాయక్ ఆపన్ గోరేరో ఎంపీ, చర్లకోట లక్ష్మారెడ్డి మాజీ శాసనసభ్యులు జడ్చర్ల. ఎస్ఏ ఆర్ఎస్వత హను గోర్మాటి భక్తులే గోర్మాటి మా చదువుకోన్ బావా భక్తులే కూడా ఓ ఆరేచ తమసే ఆన్ ఏ కార్యక్రమం సక్సెస్ కర్ను కరన్ మహారాజ్ కేరోచ। ఏ గుడిమా కూనైతే ఆన్ ఈ హోమమైన పాల్గొనొచ్చుకో ఉందని ఆచో జరగచ్చని మహారాజ్ కత్రాకో స్పష్టంగా కేరోచ। આપણે భోజు మహారాజ్ సేన్ మాలం చదువుకునచ్చ। భోజు మహారాజ్ దాదాపు ఒక ఐదు ఆరు వేల మందిన దసరా టైమేమా आपण గోర్మాటిన సేన జగాడన్ సేన దీక్ష ఘలాన్ నలభై ఒక్క రోజులు నిష్ఠాతి రేన్ తో తాండేమా పడి పూజలు బి ఏర్పాటు కరజోకున్ భోజు మహారాజ్ గుడిమా రాస్మోటో కార్యక్రమం కర్రోచ। సాసి ఈ కార్యక్రమమైన ఆపన్ అటెండ్ వాకిల ఆపన జన్మ కంపల్సరీ ధన్యం వచ్చ। కసన్కతో ఈ సంతాన ప్రాప్తి కోసం కర్రోజుకు ఈ చండీ హోమమైన ప్రతి ఒక్కళ్ళు పాల్గొనుకుని మార్వాడి కూడా తమను రిక్వెస్ట్ కర్రోజు। మహారాజర్ నంబర్ కూడా హేట్ రచ, మహారాజర్ లొకేషన్ బి తమేన్ మద్దుచు, ఓ నెంబర్ ఫోన్ కరేవచ్చు, ఓ లొకేషన్ బి తమ్ से జాన్ తీసన్ ఏక్ తారీఖు సోమవారం ఆరిచ సోమవారం మీరు దస్ సాత్ ఆట్ గంట స్టార్ట్ వే వాళ్ళ కార్యక్రమం తమ్ ఎమ్మటే వత జాన్ ఓ ప్రోగ్రామ్ అటెండ్ ఏమనుకుని మార్వాడి తమేన్ రిక్వెస్ట్ కర్తో। రామ్ రామ్, జై సేవాలాల్।